Hi, welcome to cinema poster. మీరెంతగానో ఎదురు చూస్తున్న మరో ఇంట్రెస్టింగ్ ఫిలిం కంటెంట్తో మీ ముందుకు వచ్చింది మన channel.
Sir wait wait sir wait wait sir look sir sir wait sir wait sir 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 N T R sir straight. Sir ఒక ఫోటో కావాలి నీతోని. సార్ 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 ఒక photo sir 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 ఒక ఫోటో కావాలి.
యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రస్తుతం దేవరా మూవీ కొరటాల శివ దర్శకత్వంలో చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ మూవీ షూటింగ్ చివరి దశలో ఉంది. భారీ బడ్జెట్తో పాన్ ఇండియా లెవెల్లో సిద్ధమవుతున్న ఈ ప్రాజెక్ట్ అక్టోబర్ పదిన రిలీజ్ కానుంది. జాన్వీ కపూర్ ఈ చిత్రంలో టాలీవుడ్లోకి అడుగుపెట్టబోతోంది. సైఫ్ అలీఖాన్ ప్రతినాయకుడిగా తెలుగు ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. కాంబినేషన్తోనే మేకర్స్ కావాల్సిన హైప్ క్రియేట్ చేశారు. రీసెంట్గా Cinema నార్త్ రిలీజ్ హక్కులను కరణ్ జోహార్ సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. ఆయన రాకతో సినిమాకు బాలీవుడ్లో మంచి రిజల్ట్ అందే అవకాశం ఉంది. ట్రిపుల్ ఆర్ తర్వాత సుదీర్ఘ గ్యాప్ తీసుకున్న తారక్ దేవరా మూవీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఫ్యాన్స్ ఈ చిత్రం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరోవైపు జూనియర్ ఎన్టీఆర్ బాలీవుడ్లోకి వార్ టూ సినిమాతో అడుగుపెట్టబోతున్న సంగతి తెలిసిందే. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్తో తారక్ స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారు. యష్ రాజ్ ఫిలిమ్స్ ఈ చిత్రానికి భారీ బడ్జెట్తో నిర్మిస్తుంది. ఈ మూవీలో తారక్ ప్రతినాయక ఛాయలున్న పాత్రలో కనిపించబోతున్నాడట. ఇదిలా ఉంటే శుక్రవారం ఈ మూవీ షూటింగ్లో ఎన్టీఆర్ జాయిన్ అవ్వబోతున్నారట. మొదటి రోజు రితిక్ రోషన్, తారక్ మధ్య కీలక యాక్షన్ ఘట్టాలు షూట్ చేయబోతున్నారట. ఈ మూవీ షూటింగ్లో తారక్ ఐదు రోజుల పాటు పాల్గొనే అవకాశం ఉందని తెలుస్తోంది. మరలా ఏప్రిల్ పదిహేడు నుంచి దేవరా షూటింగ్లో జాయిన్ కానున్నాడు. ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు దేవరా సినిమాకు సంబంధించిన కీలక సన్నివేశాలు తెరకెక్కించనున్నారని తెలుస్తోంది. దేవరా షెడ్యూల్ కంప్లీట్ చేసుకుని వెంటనే వార్ టూ షూటింగ్లో తారక్ జాయిన్ అవ్వనున్నారని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తుంది. ఇలా వార్ టూ, దేవరా movies రెండూ కూడా బ్యాక్ టు బ్యాక్ షూట్స్ పెట్టుకొని తారక్ కంప్లీట్ చేసే పనిలో ఉన్నారట. దేవరా Cinema షూటింగ్ చివరి దశకు వచ్చేసింది. ఈ నేపథ్యంలో majority call sheets war two కోసం తారక్ కేటాయించినట్టుగా తెలుస్తోంది. వార్ టూలో జూనియర్ ఎన్టీఆర్, hrithik roshan కలిసి చేసే డ్యాన్స్ మూమెంట్స్ కూడా ఉన్నాయి. ఖచ్చితంగా బాలీవుడ్ ఆడియన్స్కి వీరిద్దరి కాంబినేషన్ ఎగ్జైట్ చేస్తుందన్న మాట వినిపిస్తుంది. hrithik roshan కూడా తారక్తో కలిసి స్టెప్పులేసేందుకు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫిలిం కంటెంట్ కోసం వాచ్ చేస్తూ ఉండండి cinema poster.